జై శ్రీరామ. ఓం శ్రీ పరమాత్మనే నమః. మహాభూతాన్యహంకారః బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకంచ పంచచేంద్రియగోచరాః ఇచ్ఛాద్వేషః సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతిః ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. పంచభూతములకు కారణమైన అహంకారము, అహంకారమునకు కారణమైన బుద్ధి, బుద్ధికి కారణమైన మూల ప్రకృతి, 10 ఇంద్రియాలు, మనస్సు, ఇంద్రియ విషయములైన శబ్ద స్పర్శ రూప రసగంధములను స్థూలభూతములు. ఇచ్ఛ, ద్వేషము, దుఃఖము, శరీరము, దానిలోని చైతన్యము, ధైర్యము ఇవన్నీ కలిసిన దానిని క్షేత్రము అని అంటారు. ఇంద్రియ వికారములతో కూడిన ఈ క్షేత్రతత్వమును సంగ్రహముగా చెప్పబడుతోంది. అమానిత్వమదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మవినిగ్రహ. అభిమానము లేకపోవుట, దంభము లేకపోవుట, ఇతరులను పీడించుకుండుట, ఓర్పు కలిగి ఉండుట, సరళముగా ఉండుట, గురు శుశ్రూష చేయుట, బాహ్యాభ్యంతరముల యందు శుచిగా ఉండుట, మోక్షము సాధించవలనను ఆత్మ నిగ్రహము కలిగి ఉండుట. ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవచ జన్మ మృత్యుజరా వ్యాధి దుఃఖదోషానుదర్శనం. భోగములైన ఇంద్రియ విషయములపై విరక్తి చెందుట, అభిమానము లేకపోవుట, జన్మ మృత్యుజరా వ్యాధులలోని దుఃఖముల యందు ఉండు దోషములను తెలుసుకొని నిమిత్తమాత్రముగా ఉండుట. జై శ్రీరామ.